కామారెడ్డి జిల్లా షాబ్దీపూర్ తాండా సర్పంచ్ అభ్యర్థిగా లంబాడి సీతారాం నాయక్ బరిలో నిల్చున్నారు. ఎన్నికల సంఘం తనకు కేటాయించిన ఫుట్బాల్ గుర్తును పట్టుకుని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. భారీ మెజారిటీతో గెలిపించాలని షాబ్దీపూర్ తాండా గ్రామ ప్రజలను వేడుకున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ సహకారంతో తండాను అభివృద్ధి చేస్తానని సీతారాం నాయక్ తెలిపారు. నేను సర్పంచ్గా లేనప్పుడే తండాలో కొన్ని సమస్యలు వస్తే కూడా వాటిని షబ్బీర్ అలీ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించినట్లు గుర్తు చేశారు.
నేను ఏడా గరీబులకు కానీ ఉన్నోళ్ళకి కానీ లేనోళ్ళకి కానీ సేవలు అందించినాయి అన్ని మీకు అనుభవం ఉన్నది. ఈరోజు నేను సర్పంచ్గా నిలబడ్డా ఇక్కడ అభ్యర్థి. నన్ను మీ ఓటు అమూల్యం ఓటేసి గెలిపించుకుంటే ఎల్లవేళ ఒక 5 ఏళ్ళ దాకా మీ రుణాలు పడి ఉంటాను. తాండా స్కూల్లో తాగేదానికి మొన్న కేవలం పిల్లలకు నీళ్ళు లేకపోతే సింగిల్ పేజ్ మోటారు ఇమీడియట్గా రిపేర్ చేపించి పెట్టించడం జరిగింది. ఇప్పుడు ఇంకోటి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు స్కూల్లో వంట గాజులు కూలగొట్టిర్రు. ఇప్పుడు వస్తారు, ఇప్పుడు కడుతున్నాం, ఇప్పుడు కడుతున్నాం అని కట్టలేరు. ఆడ ఉన్న సామాన్సు అంతా చెట్లు బిట్లు అన్ని అమ్ముకున్నారు. అసంటి వ్యక్తిని గాను మొన్న నా పిల్లలే అని మొన్న ఇమీడియట్ గా నీళ్ళు లేరు అని టీచర్లు నా తడికి రావడం.